ఉద్యోగం చేశాడు, కలిసి రాలేదు. ఆ తర్వాత ఓ వ్యాపారం కూడా చేశాడు, అది కలిసి రాలేదు. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు, అది కూడా కలిసి రాలేదు. ఇంట్లో ఇబ్బందులు, ఎటు చూసినా అడుగడుగున కష్టాలు. ఇంట్లో సతీమణి మిషన్ కుడుతూ కాలాన్ని నెట్టుకొచ్చేది. ఇక ఏదైనా చేయాలని అనుకున్నాడు. అంతలోనే తన మనసుకు తట్టింది ఓ వ్యాపారం, అదే ఎంబ్రాయిడింగ్. ఎలాగైనా మెషిన్ తీసుకొచ్చి మొదలు పెట్టాలని ఆలోచన చేశాడు. బయట షాప్ తీసుకుని ప్రారంభిస్తే రెంట్ మెయింటెనెన్స్ ఇబ్బందులు అవుతాయని ఇల్లునే షాప్గా మార్చుకొని ఇంట్లోనే ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయడం ప్రారంభించాడు. మొదట్లో తేలికపాటిగా నడిచిన ప్రస్తుతానికి తీరిక లేదు అంటున్నాడు కుమార్. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
కంప్యూటర్ టెలికాంలో చేశాము. తర్వాత రియల్ ఎస్టేట్లో, తర్వాత చిన్న చిన్న బిజినెస్లు, మార్కెటింగ్, నెట్వర్కింగ్ ఇవన్నీ చేసి గత 2 ఇయర్స్ నుంచి వెళ్ళి శ్రీ మనస్విని కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అని చెప్పి రన్ చేస్తున్నాము. దీనికి గాను ఒక embroidery machine, ఒక సిస్టమ్ తీసుకొని చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టి లోన్ ద్వారా మేము ఈ బిజినెస్ రన్ చేస్తున్నాం. స్టార్టింగ్ పెట్టినప్పుడు ఒక 3 మంత్స్ అన్ సీజన్లో లేదు, తర్వాత ఇప్పుడు కొంచెం రిటర్న్ అయినాం.
రెడీ.
ఇది సీజనల్ దందా అని చెప్పి అనుకుంటాం, కానీ మన దగ్గర వర్క్ ఉండాలి, కానీ సీజనల్ అయినా అన్సీజనల్ అయినా బాగానే ఉంటుంది. మాకైతే డైలీ కన్వీనియంట్గా స్టిచ్చింగ్ బాగుండి, డిజైన్ మేము వేసే లుక్స్ బాగుండి, కలర్ కాంబినేషన్ బాగుండి, మా దగ్గర రెగ్యులర్ కస్టమర్లు రొటేట్ అవుతూ ఉంటారు. వర్క్ పరంగా స్టార్టింగ్లో బిజినెస్ పెట్టినప్పుడు కొంచెం స్ట్రగుల్ అయ్యాం, కానీ ఇప్పుడైతే ఓకే. ఒక 3 మెంబర్స్ స్టిచ్ చేసే వాళ్ళు ఉన్నారు. మేము కాకుండా మా ఫ్యామిలీ కాకుండా ఒక 5 మెంబర్స్ ఉన్నారు. మగ్గం వాళ్ళని ఒక 2 మెంబర్స్ ఉన్నారు. స్టిచ్చింగ్ వాళ్ళు ఒక 3 మెంబర్స్ ఉన్నారు మా దగ్గర. హెమ్మింగ్ వాళ్ళకని అని చెప్పి, ఫాల్స్ వాళ్ళకని చెప్పి బయట ఒక ఇద్దరికి కూడా మేము ఉపాధి కల్పించడం జరుగుతుంది. దీని ద్వారా
peddapalli జిల్లా గోదావరిఖని మార్కండేయ కాలనీలోని తన ఇంట్లోనే తన కూతురి పేరుతో embroidery వర్క్ చేస్తూ జీవనోపాధి పొందడమే కాకుండా మరో 5 మంది మహిళలకి ఉపాధిని కల్పిస్తున్నాడు కుమార్. వీరి వద్ద అన్ని రకాల embroidery వర్క్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి ధరలు 500 నుండి ప్రారంభమై సుమారు 2500 వరకు డిజైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా ఎంబ్రాయిడింగ్ లేదా మగ్గం వర్క్స్ చేయించుకోవాలని ఉంటే ఇక్కడ దాకా రాలేకపోయినా సరే వాట్సాప్లో నచ్చిన డిజైన్ని పంపించి ఆర్డర్ చేస్తే చాలు, డిజైన్ వేసి కొరియర్ ద్వారా ఆ బ్లౌజ్ని డెలివరీ చేస్తామని వారు తెలుపుతున్నారు.
బాగుంటుంది. ఒక దీని ద్వారా మేము ఒక 5గురికి రన్ చేస్తున్నాం. దీనికి మెయిన్ కావాల్సింది ఏంటంటే స్టిచ్చింగ్. స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్షన్ ఉంటే మనకు బిజినెస్కి బాగుంటుంది. ఓన్లీ embroidery మిషనే కాకుండా స్టిచ్చింగ్ కూడా ఉండాలి. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ అయి ఉండాలి. ఎంబ్రాయిడింగ్ షాప్ అంటూ ఉంది, మార్కండే కాలనీలో ఉంది. మార్కండే కాలనీ వాళ్ళు కాకుండా, లోకల్ వాళ్ళు కాకుండా నాన్ లోకల్ వాళ్ళకు కూడా కొరియర్ సౌకర్యం ఉంటుంది. ఇక్కడ దాకా రాలేని వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించి వాళ్ళు కొరియర్ చేస్తే నాన్ లోకల్ అయినా కూడా మేము ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసి, స్టిచ్చింగ్ చేసి కొరియర్ చేసే సౌకర్యం కూడా మా దగ్గర ఉంది. దీనికి గాను మమ్మల్ని సంప్రదించవలసిన ఏరియా వచ్చి మార్కండే కాలనీ గణేష్ నగర్ బోర్డు నుంచి దుర్గనగర్ పోయే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది Shri Manaswini computer embroidering work and boutique. దీనికి గాను సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 9441461424. ఇంకొక రెండో నెంబర్ 9959520543.